హాయ్ ఫ్రెండ్స్, చూడండి, కిలో ఎనిమిది రూపాయలకి వీళ్ళు ఎనిమిది నుంచి పది క్వాలిటీ అంటే మీకు ఆ కాయ సైజుని బట్టి అన్నమాట. ఒరిస్సా నుంచి తెస్తున్నారు ఈ సరుకు. ఒరిస్సా నుంచి వాళ్ళని అడిగితే చెప్పారు, ఒరిస్సా నుంచి. అంటే ఇప్పుడు మనం ఇటు రాయలసీమ వైపు ఎక్కువ ఉందన్నమాట ఈ పంట. సో ఇటు అనంతపురం, అటు కడప, చిత్తూరు జిల్లాలో, ఇక్కడ మనకి గుంటూరులో కూడా కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయన్నమాట. ఓకేనా? కాకపోతే అటువైపు చాలా ఎక్కువ ఉంది. సో కొంతమందికి తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి కూడా తెచ్చుకుంటారు. చూడండి, వీళ్ళైతే ఒరిస్సా నుంచి తెచ్చుకుంటున్నారు. చూసారా, అది మీకు ఒక mini lorry. So mini lorry నిండా తెచ్చుకుంటున్నారు. ఇక్కడ కిలో ఇరవై ఐదు అని వీళ్ళు అమ్ముతున్నారండి. కిలో ఇరవై ఐదు వీళ్ళు తెచ్చిందంటే ఎనిమిది నుంచి పది లోపే అనమాట. ఎందుకంటే ఆ కాయ సైజుని బట్టే చెప్పేయచ్చు. అంటే ఎక్కువ కిలో వాళ్ళు పదమూడు పద్నాలుగు పడిందంటే అది చాలా పెద్ద సైజు, మంచిగా ఉంటాయి అన్నమాట. నాణ్య అంటే ఆ క్వాలిటీ అనేది వేరేలా ఉంటుంది. సో ఇవి ఇక్కడ తీసుకొని వచ్చి ఇలా సేల్ చేయడం ద్వారా ఎవరైనా మినిమం ఏదైనా రెండు కిలోల పైనే ఉంటుందన్నమాట. ఇప్పుడు రెండు కిలోలు అన్నా కూడా ఈజీగా కాయలు లెక్కన అంటే కట్ చేసి అమ్ముతూ ఈ కాయలు కూడా అమ్మేస్తారన్నమాట. పుచ్చకాయలు మొత్తం కూడా జనాలు వచ్చి కిలో ఇరవై ఐదు వాళ్ళే సైజ్ చూసుకుంటున్నారు జనాలు. వాళ్ళకి ఎంత అవసరం, ఇప్పుడు నాలుగు కిలోలు మూడు కిలోలది కావాలంటే దానికి తగ్గట్టు తీసుకుంటున్నారు అనమాట. బేరం ఏం ఉండదు వీళ్ళ దగ్గర. అదే కొన్ని ప్రాంతాల్లో అయితే కిలో ముప్పై అమ్ముతున్నారండి, కిలో ముప్పై రూపాయలు కొన్ని చోట్ల. కనుక మీ ప్రాంతంలో కిలో ఎంత అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీ ఊరు ఏదో అని కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. మంచి profitable business, మీరు కూడా డైరెక్ట్గా వెళ్ళి రైతుల దగ్గరే కొనండి. వీళ్ళు కూడా రైతుల దగ్గర నుంచే తెచ్చుకుంటున్నారన్నమాట. సో రైతుల దగ్గర నుంచి మీరు తెచ్చుకుంటే మీరు ఏం లేదండి, మీరు ఒక్కసారి యూట్యూబ్లో కూడా వాటర్ మెలాన్ మార్కెట్ అని మీరు ఒకసారి కొట్టండి, ఆటోమేటిక్గా మీకు మొత్తం కూడా కనిపిస్తాయి అన్నమాట, ఎక్కడ నుంచి తెచ్చుకోవాలి ఏందనేది కూడా. సో అక్కడికి వెళ్తే రైతులు పరిచయం అవుతారు. ఒకరోజు డైరెక్ట్గా అక్కడ కొనకుండా ఒకరోజు అక్కడ ఉంటే రైతులు అనే వాళ్ళు మీకు పరిచయం అవుతారు ఆటోమేటిక్గా. వాళ్ళు పక్కన వాళ్ళ అంటే వాళ్ళు మాత్రమే పంట వేయరు కదా, పక్కన మొత్తం వేసి ఉంటారు. సో ఏంటంటే మేము డైరెక్ట్గానే కొనుక్కుంటాము, ఇక్కడ కాకుండా డైరెక్ట్గా పొలం దగ్గరికి వచ్చేస్తాము ఒకసారి అంటే చాలామంది మీడియేటర్స్ ఉంటారు. మీడియేటర్స్ మీడియేటర్స్ని పట్టుకొని డైరెక్ట్గా పొలం దగ్గరికి వెళ్ళి రైతులతో మాట్లాడుకుంటారనమాట. మీడియేటర్స్కి ఇంత అని ఇదే జరిగేది నార్మల్గా అయితే. సో చెప్తున్నాను, మీరు ఒక రెండు రోజులు మార్కెట్ తిరిగి తిరిగితే మొత్తం కూడా తెలుస్తాయి మీకు. ఇక్కడ కావాలన్నా కూడా ఒకవేళ మీరు రైతు దగ్గర కాదు, ఫస్ట్ మార్కెట్ యార్డ్ నుంచి తెచ్చుకుంటాము, పెద్ద హోల్సేల్ మార్కెట్ ఎక్కడ ఉందంటే మీకు హైదరాబాద్ బాటసింగారం ఫ్రూట్ మార్కెట్ ఉంది కదా, సో అక్కడ నుంచి మీరు తెచ్చుకోవచ్చు అండి. మార్నింగ్ వెళ్ళిపోతే మీరు ఫైవ్ సిక్స్ ఆ టయానికి వెళ్ళిపోయినా సరిపోతుందన్నమాట. అక్కడే మీకు డైరెక్ట్గా లారీల్లోనే లోడ్ వచ్చి దిగుతూ ఉంటాయి. అక్కడ మాట్లాడుకొని కూడా అక్కడ నుంచి మీ ప్రాంతానికి పెద్ద మొత్తంలో తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఏదైనా పెద్ద మొత్తంలోనే తీసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ అంటే పన్నెండు పదమూడు ఆ రేట్లలో ఉండొచ్చు. అంటే అది ఎంతమంది వస్తు డిమాండ్ సప్లైని బట్టి ఎన్ని లారీలు వస్తుందో దాన్ని బట్టి రేట్ అనేది కా కాస్త అటు ఇటుగా ఉంటుందన్నమాట. పోటీ పెరిగినప్పుడు రేటు తగ్గుద్ది, లేదు వచ్చేదే తక్కువ లారీలు అంటే పో ఆటోమేటిక్గా పోటీ పెరుగుద్ది కనుక అప్పుడు రేట్ అనేది కాస్త ఎక్కువ ఉండొచ్చు. పెద్ద మొత్తంలో తెచ్చుకొని లోకల్గా మార్కెట్ చేసుకోండి, మంచి profitable business. మీ దగ్గర ఇప్పుడు ఒక ఐదు టన్నులు తెచ్చుకోవాలన్నా ఐదు వేల కేజీలు ఎంత ఉండాలో మీరు లెక్కేసుకోండి, దాన్ని బట్టి అమౌంట్ తీసుకొని వెళ్ళండి అక్కడ.